ఈ రోజు సాయంత్రం బుచ్చయ్యపేట ఎంపీడీఓ వెంకటాచార్యులు మాట్లాడుతూ జిల్లా అధికారులు, కలెక్టర్ గారు, డిపిఓ గారు ఆదేశాల మేరకు పెన్షన్లు ఇక ఈ రోజు ఉదయం 5 గంటలకే మొదలుపెట్టి 98% పూర్తి చేశామని, ఇక మిగిలిన 1% కూడా ఈ రోజు సాయంత్రం లోపు పూర్తి చేశామని, ఇక మిగిలిన 1% రేపు పూర్తి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో బుచ్చయ్యపేట ఈవో, పిఆర్డీఓ, వడ్డాది పంచాయతీ సెక్రటరీ లోవరాజు పాల్గొన్నారు.
సెక్రటరీ గ్రేడ్ 1, వడ్డాది గ్రామ పంచాయతీ, బుచ్చయ్యపేట మండలం, అనకాపల్లి జిల్లా. ఈరోజు 1వ తారీఖున పెన్షన్స్ దీని మీద గౌరవ జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు, ఎంపీడీఓ గారి ఆదేశాల మేరకు డీజీపీఓ గారు, మండల ప్రత్యేక అధికారి వారు 3 రోజుల నుంచి 99% ప్రతి గ్రామ పంచాయతీలో చెయ్యాలని నిర్లక్ష్యంతో, కృషితో 3 రోజులు గూగుల్ మీట్లో చెప్పి అని ఆదేశించినందున ఈరోజు ఎండిఓ గారు సమక్షంలో 98% మ్యాక్సిమం, ఇంకా 1% ఉంది. అది కూడా ఈరోజు మ్యాక్సిమం 5-6 గంటల వరకు టైం ఉంది కాబట్టి మ్యాక్సిమం పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి కృషి చేస్తాం. దీనికి అందరూ ఇక్కడ నుంచి ప్రతి 1వ తారీఖున పెన్షన్దారులు అందరూ ఊర్లో, గ్రామంలో ఉంటే మాకు ఇబ్బంది లేకుండా పెన్షన్స్.